హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my YouTube channel. ఈరోజు మన వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉండే బెల్ ఐకాన్ పైన క్లిక్ చేసి ఆల్ అండ్ పైన ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. చేసే నా ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. చూసి నన్ను కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఈరోజు మన ప్రశ్న:
శ్రీలంక దేశానికి అతి దగ్గరలో ఉన్న ఇండియన్ స్టేట్ ఏది? ఏ కర్ణాటక, బి కేరళ, సి తమిళనాడు, డి మహారాష్ట్ర.
మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి ఫ్రెండ్స్, ప్లీజ్. నేను దీనికి ఆన్సర్ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో.